Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో వాయిస్ బేస్ అండ్ జోష్ మీకు అర్థమైపోతుందా? ఈ రోజైతే ఒక రీజన్ ఉందండి, అందుకే వాయిస్లో రెట్టింపు రెట్టింపు ఆనందం అనమాట. అండ్ మన ఎస్వి బొటిక్ వాళ్ళు వన్ ఇయర్ సేల్ అయితే జరుపుకుంటున్నారు. అండ్ లాంగ్ ఫ్రాక్స్ మనకైతే మంచి ఆఫర్కి ఇచ్చేసారండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. యాజ్ యూజువల్ ఎప్పటిలాగే మనకు వచ్చేసరికి గివ్ అవే అయితే ఉంటుందన్నమాట. మంచి కామెంట్ పెట్టండి, గిఫ్ట్ పట్టుకోండి. అండ్ మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎక్స్ట్రాడినరీ మనకి ఫ్యాబ్రిక్స్తో మంచి లాంగ్ ఫ్రాక్స్ అండి, రీజనబుల్ ప్రైస్కి అనమాట. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకండి. అండ్ మనకు వచ్చేసరికి ట్వంటీ ఫోర్ అవర్స్ యానివర్సరీ ఈ రోజు అనమాట. ఈ యానివర్సరీ సేల్ సందర్భంగా జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మంచి ఆఫర్ అయితే పెట్టేశారు. కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్స్ అండి. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. Colours combinations, zari borders, measurements, అలానే క్వాలిటీ అన్ని అన్ని the best the best the best అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. సో లేట్ చేయకుండా యానివర్సరీ సేల్ కలెక్షన్ అయితే చూసే.
Hello everyone, welcome to S V Boutique అండి. సో మీరు చాలా రోజుల నుంచి ఎస్వి బొటిక్లో వీడియోస్ అయితే చూస్తున్నారు, కట్ శారీస్ ఎక్కువ చూస్తున్నారు, లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి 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 అని చెప్తున్నాను కదా, కానీ చాలా మంది వీడియో అడుగుతున్నారండి. అండ్ ఫిఫ్టీన్త్ నవంబర్కి వన్ ఇయర్ అయితే అవుతుంది మన ఎస్వి బొటిక్ పెట్టేసి. సో సో ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మీ అందరికీ మంచి ఆఫర్తో వచ్చేసానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓన్లీ వన్ డే మాత్రమే ఈ ఆఫర్ యానివర్సరీ సందర్భంగా. సో ఐటమ్ అయితే సూపర్గా ఉంది. వన్ బై వన్ మొత్తం చూపించేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఓన్లీ ఆఫరే కాదండి, ఇంకొకటి వచ్చేసి గివ్ అవే. ఒక్కళ్ళకి కాదు ఇద్దరికైతే గివ్ అవే ఇస్తున్నాను. అది ఏంటి అనేది వీడియో మధ్యలో అయితే చూడండి అనమాట. అండ్ ఐటమ్ చూపించేస్తాను.
ఓకే
ఐటమ్ వచ్చేసి మన దగ్గర టూ టైప్స్ ఆఫ్ అయితే క్లాత్ ఉన్నాయండి. ఫ్రాక్స్ వచ్చేసి ఒకటి డోలా, ఇంకొకటి జార్జెట్, ప్యూర్ జార్జెట్ వస్తుంది, ప్యూర్ డోలా. ఇవన్నీ శారీస్గా మీరు చూసారనమాట. సో కస్టమైజేషన్ అయితే చేయించాము, చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అండి, చాలా బాగుంటాయి ఇవి మీరు.
ఓకే ఇవాళ మన వీడియో అయితే మాత్రం కస్టమైజేషన్ ఫ్రాక్సే కాకుండా, కాంబో ఆఫర్సే కాకుండా గివ్ అవే కూడా ఉంది.
సో త్రీ ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట.
త్రీ ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అడ్రస్ ఒకసారి మనం చెప్దాం ఫస్ట్.
అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి, వాసవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ నూట పదహారు, left side third line first floor లో అయితే ఉంటుంది.
ఓకే, సో మనకి ఫెస్టివల్ సీజన్ టైంలో మనం స్టార్టింగ్ మన ఎస్వి బొటిక్ నుంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఎటువంటి కలెక్షన్ ఉంటుంది, ఏమేమి డిజైన్స్ ఉంటాయి, మనకి ఎంత ప్రైస్ పడుతుందో కూడా మీకు చెప్తాము. So first frock.
ఇది వచ్చేసి మీకు డోలా వస్తుంది, విత్ సీక్వెన్స్ అయితే వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి మీకు బోట్ నెక్ అయితే వస్తుంది. అండ్ అలాగే బ్యాక్ సైడ్ బాట్ ఇట్లా డ్రాప్ నెక్ వస్తుంది.
Okay
మరీ డీప్ ఏమి ఉండదు, నార్మల్ డీపే. హై నెక్ వల్ల మీకు ఇది డీప్ కనిపిస్తుంది.
okay
and with tassels వస్తాయండి. హ్యాండ్స్ అనేవి మనకి ఫ్రాక్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. దీనికి వచ్చేసి ఇట్లా వచ్చినాయి అన్నమాట.
పట్టు అలాగా వచ్చింది.
సో ఆఫర్ ఏంటి అంటే కాంబో అండి, ఒకటి డోలా ఒకటి జార్జెట్, రెండు కలిపి only triple nine.
Okay, triple nine rupees.
ఇది మీరు ఫ్యాబ్రిక్ మొత్తం మీరు తెచ్చుకుంటే స్టిచ్చింగ్ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటారండి. లేడీస్ అయినా ఇంట్లో ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు.
Okay
ఏంటి శారీ ప్లస్ లైనింగ్ మొత్తం మనది చూడండి, లైనింగ్ ఫ్రాక్ ఎంత ఉంటే ఇది కూడా అంత ఉంటుంది, ఎంత gear ఉంటే ఇది కూడా అంత గేర్ ఉంటుంది.
Okay,
సో ఇది six metres అయితే అంతే.
flat off to fifty percent. ఓకే,
సో ఇది ఫైవ్ మీటర్స్ ఉంటే ఇది ఫైవ్ మీటర్స్, ఇది సిక్స్ ఉంటే ఇది సిక్స్, అలా ఉంటుంది అనమాట.
అవును
సో ఫ్యాబ్రిక్ మొత్తం మీరు తీసుకున్నా కూడా three fifty rupees sari, one fifty rupees అది అయితే కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది,
అవును. సో ఎలా క్యాలిక్యులేషన్ వేసుకున్న ప్రైస్ అనేది మాత్రం హెవీ అయి ఉంటుంది.
థౌజండ్ పైన పడేది. త్రిబుల్ నైన్కి టూ ఇస్తున్నాను, ఒకటి డోలా ఒకటి జార్జెట్, ఓన్లీ యానివర్సరీ సందర్భంగా.
ఓకే
సో స్కిప్ చేయకుండా చూసేయండి. ఒకటి డోలా ఒకటి జార్జెట్, రెండు డోలాలు రెండు జార్జెట్లు ఇవ్వను, ఒక డోలా ఒక జార్జెట్.
ఓకే,
గివ్ అవే అనేది ఏంటి అనేది మిడిల్ ఆఫ్ the వీడియోలో చెప్తాను.
కంపల్సరీగా అట్లా తప్పకుండా. సో డిజైన్స్ అయితే మీరు చూసేసేయండి. మనకి ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా.
షిప్పింగ్ అనేది కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో డోలా అయితే చూపిస్తున్నాము. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ డిజైనర్ వర్క్ అయితే వస్తుందన్నమాట. మీకు బొటిక్ స్టిచ్చింగ్ అనేది కూడా కలకత్తా వర్కర్స్తో చేయించడం అయితే జరిగిందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు.
పైపింగ్ కూడా చూసుకోండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది.
మనము ఒకసారి సైజెస్ ఎలా చేద్దాం ఇవి?
సైజెస్ వచ్చేసి మీకు ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. Up to forty five forty six వరకు వస్తుంది.
ఓకే ఓకే, మనకి చెస్ట్ దగ్గర కానీ అంతా డ్రెస్ మొత్తం కూడా త్రీ ఎక్స్ఎల్ వరకు.
ఓన్లీ ఇక్కడ వరకే మీకు మెజర్మెంట్. ఇదంతా ఇంకా మీకు అంబరిల్లా ఎంత లావుగా ఉన్నా ఎంత స్టౌట్గా ఉన్నా సరిపోతుంది.
అవునవును అవును
జస్ట్ ఇక్కడ వరకు హిప్ వరకు చూసుకోవాలి.
అవును exactly.
L to three X L forty five forty six వరకు కూడా వస్తాయి.
ఓకే, సో మంచి కాంబో ఆఫర్ అండి. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది, వాచ్ చేసేద్దాము. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఇది వచ్చేసి జార్ జార్జెట్ అనమాట అండి. సో ఇందాక డోలా చూపించాను కదా, జార్జెట్ ఇది. అది ఇదే తీసుకోవాలని లేదు, వీడియో మొత్తంలో ఏదైనా మీకు నచ్చిన డోలా ఫ్రాక్ ఒకటి, ఒక georgette, only triple nine, shipping extra.
Okay okay, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది కంపల్సరీగా. ఓకే, సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట.
ఇది కూడా జార్జెట్ లో ఇది ఒక కలర్ అనమాట. సో నేను ప్రతిదీ ఏది డోలా ఏది జార్జెట్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే ఓకే తప్పకుండా. సో ఇది వచ్చేసరికి మనకి ఏమొస్తుంది, జార్జెట్ వస్తుందా? ఇది ఇంపార్టెంట్ క్లాత్ అయితే వస్తుంది.
జార్జెట్ లో ఇది ఇంపోర్టెడ్ క్లాత్ అండి.
చూస్తున్నారు కదా, మీకు ఫ్రిల్ కూడా ఇక్కడ నుంచి మనకి ఎంత ఫ్రిల్ అయితే వస్తుంది, లైనింగ్ కూడా మీకు అంతే ప్రొవైడ్ అయితే ఉంటుందండి. క్లాత్ వైజ్గా కానీ మనకి స్టిచ్చింగ్ వైజ్గా కానీ మంచి బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఎనీ మీరు టూ డ్రెస్సెస్ తీసుకుంటే త్రిబుల్ నైన్ రూపీస్, అది కూడా మనకి యానివర్సరీ సేల్ సందర్భంగా. దట్టు మనకి ఎస్వి బొటిక్ పెట్టేసేసి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి that special అనేది ఇస్తున్నాము. ఓన్లీ త్రిబుల్ నైన్కి టూ డ్రెస్సెస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి sky blue with yellow colour combination. ఇది వచ్చేసి మీకు డోలా ఫ్రాక్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, సో డోలా ఫ్రాక్ అయితే చూపిస్తున్నాము. మంచి sky blue colour combination yellow అనమాట. మీకు హ్యాండ్స్ కూడా మనకి పట్టు హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. మనకి చూస్తున్నారు కదా, ఒక డ్రెస్ అనేది అంటే డ్రెస్సింగ్ కూడా వేసి చూపిస్తున్నాం మీకు. హ్యాండ్ కానీ మనకి ఫ్రిల్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకు వచ్చేసరికి గేరా, అవును చాలా పెద్ద గేరా వచ్చింది.
గేర్ కూడా చూడండి చాలా పెద్ద గేర్ వస్తుంది.
ఇది వచ్చేసరికి బార్డర్ వస్తుంది అనమాట. ఇది మనకి చెప్పాం కదా కాంబో ఆఫర్లో ఇది మనకి డోలా ఫ్యాబ్రిక్ అయితే చూపించాము. ఒకసారి లాంగ్ లుకింగ్ కూడా మీరు చూడండి ఎంత బాగుంటుందో ఫ్రాక్ అనేది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో అయితే చూపిస్తున్నాము. ఫ్రాక్ మొత్తం కూడా ఇలా మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఒకసారి మీరు కలర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ లో చూడండి. డార్క్ మెరూన్ కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. దీనికి లైనింగ్ వచ్చేసరికి సేమ్ గ్రీన్ కలర్ లో మనకి ఫ్రాక్ ఎంత ఉంటుందో అదే మనకి లైనింగ్ అనేది ఇచ్చారు.
ఇదిగోండి పైన బాటమ్, ఇది ఫ్రిల్స్ కూడా చాలా బాగుంది. Same combo offer. ఈ ఫ్యాబ్రిక్ ఏమొచ్చింది? ఇది డోలా వచ్చింది.
ఇది డోలా
ఓకే డన్. చూడండి చాలా కలి ఉంది.
చాలా ఉంటుంది గేర్.
సో ఎంత బాగా చూపిస్తున్నాం చూస్తున్నాం కదా, మనకి కలి అనేది కూడా చాలా బాగా వచ్చింది. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్కి టూ ఫ్రాక్స్ అండి మనకి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా మనకి డోలానే కదా
ఇది వచ్చేసి డోలా వస్తుంది, మంచి డార్క్ నేరేడు పండు కలరు విత్ సీక్వెన్స్.
సీక్వెన్స్. ఇది కూడా మనకి వచ్చరికి బాతిక్ డిజైన్ అయితే వచ్చింది ఫ్రాక్ అనేది.
ఒకటి డోలా, ఒకటి georgette, triple nine shipping extra.
Okay, ఇది కూడా లాంగ్ వైజ్గా చూడండి ఒకసారి మీకు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి జార్జెట్ అయితే వస్తుంది అనమాట. డార్క్ కాఫీ కలర్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాము.
జార్జెట్ చూడండి ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది క్లాత్. డైలీ యూజ్ కానీ ఇంకా సూపర్ ఉంటుంది.
అవును, మనకి ఎటు ఫెస్టివల్ సీజన్ కాబట్టి రిలేటివ్స్ ఎవరైనా హౌస్కి వెళ్ళినప్పుడు కానీ ఇలాంటి కస్టమైజేషన్ ఫ్రాక్స్ అనేవి మీరు వేసుకుంటే చాలా బాగుంటారండి. ఇది వచ్చేసరికి మీకు చెప్పాం కదా, ఒకటి జార్జెట్ ఒకటి డోలా అయితే చూపిస్తున్నామని చెప్పేసి కాంబో ఆఫర్లో ఇస్తున్న price only triple nine rupees. L నుంచి మనకి త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే సరిపోతుంది అనమాట ఫ్రాక్ అనేది. సో నెక్స్ట్ వన్ కూడా జార్జెటేనండి. మనకి ఫ్లోరల్ సన్న పూల డిజైన్ అనేది లైక్ చేస్తారు ఎక్కువ మంది. సో అలా మనకి సన్న పూల డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా చూస్తున్నారు కదా, మనకి హెవీ కలీ అయితే వస్తుంది అనమాట. లాంగ్ లుకింగ్ వైజ్ కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. ఏది తీసుకున్నా మీకు combo offer triple nine rupees అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్ అనేది వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ ఫ్రాక్.
జార్జెట్ అండి, మంచి మిర్చి మెరూన్ రెడ్ అనమాట, విత్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ క్లాత్ అండి.
ఓకే, చాలా బాగుంది. మంచి ఫ్లోరల్ డిజైన్లో డార్క్ మెరూన్ కలర్ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాము. చాలా అంటే ఎవరైనా హైట్ ఉన్న వాళ్ళు కానీ ఈ కలర్ కాంబినేషన్ ఇది వేస్తే క్యాక్ ఉంటుంది.
ఈ ఎలా కలర్ ఉన్నా కూడా ఈ కలర్ బాగా సూట్ అవుతుంది.
అవును,
కొంచెం డార్క్ ఉన్నా వైట్గా ఉన్నా కూడా ఈ కలర్ సూపర్గా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఒకసారి లాంగ్ లుకింగ్ కూడా మీరు చూడండి, ఫ్రాక్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Next colour combination.
Next వచ్చేసి yellow with pink colour combination. ఇది వచ్చేసి జార్జెట్ అనమాట, బాందిని డిజైన్తో అయితే వస్తుంది.
Okay, so border wise కూడా మీరు గమనించవచ్చు. ఎనీ కాంబో సెట్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం జార్జెట్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మిక్స్డ్ కలర్, ఆల్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అయితే వస్తుంది.
ఓకే, చూడండి ఒకసారి కలర్ కాంబినేషన్ అనేది మీకు వన్ మినిట్ అనేది క్యాప్చర్ చేస్తున్నాము ఫోన్ అనేది. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా మీకు ఈజీగా ఉండడం కోసం జార్జెట్ అయితే జార్జెట్ చెప్తున్నాము, డోలా అయితే డోలా చెప్తున్నాం అనమాట. నెక్స్ట్ వన్.
నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రాక్ అయితే సూపర్ ఉంది చూడండి.
ఓకే, ఇది మనకి వెస్ట్ పార్ట్ దగ్గర అయితే వస్తుంది అనమాట. లైట్గా మనకి అక్కడ గ్రే కలర్ కాంబినేషన్తో షుబూరి అయితే వచ్చింది. ఇది కూడా ఇవన్నీ కూడా మీకు జిగ్జాగ్ చేసి అయితే పంపిస్తారండి. మీకు పర్ఫెక్ట్ సైజు మీరు మెజర్మెంట్ చెప్తే కనుక మీకు ఆ సైజ్ పంపించడమే జరుగుతుంది. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే చూద్దాము. నెక్స్ట్ కాంబినేషన్
నెక్స్ట్ వచ్చేసి సంపంగి విత్ వైన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి డోలా క్లాత్.
డోలా క్లాత్ అయితే వస్తుంది. సో ఇదంతా కూడా మనకి శారీ అనేది బాగా బాగా ట్రెండ్ అయి ఉండేది అనేది. సో ఇది లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టిస్తే ఎంత బాగుందో చూస్తున్నారు కదా. చాలా ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి. వీడియో అనేది కొంచెం స్పీడ్గా చూపిస్తున్నాము.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పేస్టల్ షేడ్ అనమాట. మీకు జార్జెట్ ఇంపోర్టెడ్ క్లాత్ అయితే వస్తుంది.
ఓకే, సో ఇది కూడా లాంగ్ లుకింగ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ అండి. ఇది కూడా మీకు పేస్టల్ షేడ్తో అయితే వస్తుంది, విత్ బ్యూటిఫుల్ ఫ్లోరల్తో అయితే వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా.
అవును, కనకాంబరం కలర్కి మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు చూపించిన అన్ని కూడా మనకి జార్జెట్ చూపించాము, అలానే డోలా కూడా చూపించాము. ఏది తీసుకున్నా మనకి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. కాంబో ఆఫర్ సేల్ అనమాట ఇది వచ్చేసరికి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి. చూడండి లీఫ్ డిజైన్స్ ఎంత ట్రెండీగా ఉందో, మంచి ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
అవును,
సో వీడియో మొత్తంలో ఏదైనా డోలా ఏదైనా జార్జెట్ కాంబో వచ్చేసి triple nine plus shipping extra. Next వచ్చేసి జార్జెట్లో కొన్ని ఫ్రాక్స్ అండి. కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, వీడియో లాగ్ అయిపోతుంది కాబట్టి. సో క్లియర్గా చూసుకొని మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించేసేయండి.
ఓకే.
అండ్ చూస్తున్నారు కదా, కలర్స్ అయితే అల్టిమేట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా.
ఓకే, సో మంచి డార్క్ మెరూన్ కలర్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి గంధం కలర్ షేడ్ అనమాట. మీరు లాంగ్ లుకింగ్ వైజ్ అయితే చూడండి, మనకి వీడియో అనేది
ఇవి వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చినా కూడా మీకు లోపల ఇలా హ్యాండ్ సేఫ్టీ లైనింగ్ ఉంటుంది అనమాట.
లైనింగ్ ఉంటుంది. ఓకే,
ఇది కూడా మేము జిగ్జాగ్ చేసే పంపిస్తాము. ఓన్లీ ట్రిపుల్ నైన్కి టూ ఫ్రాక్స్ అండి, యానివర్సరీ సందర్భంగా ఇస్తున్నాము.
తప్పకుండా. Okay.
Only one day offer మాత్రమే. సో ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే మీరు ఫాస్ట్ మీరు బుక్ చేసేలోపు ఫస్ట్ బుకింగ్స్ ఏమవుతాయి, the best frocks అన్నీ వెళ్ళిపోతాయి. సో అందుకని చెప్పేసి మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటే మీకు అంత మంచిది అనమాట. గేర్ అయితే సూపర్గా ఉంటుంది.
సో దీనికి జిగ్జాగ్ చేస్తుంది, ఒకసారి మీరు చూడొచ్చు.
అన్ని frocks
క్వాలిటీ వైజ్ అయితే మస్తు ఉంటుందండి. మంచి గివ్ అవే ఆఫర్ కూడా అయితే ఉందన్నమాట. దట్టు మనకి ఎస్వి బొటిక్ నుంచి యానివర్సరీ సేల్ సందర్భంగా ఈ ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. ఇలాంటి ఛాన్సెస్, ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావండి. సో ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇలాంటి టైంలో మంచి కస్టమైజేషన్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేసింది మీరు తీసుకుంటే బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అది కూడా మంచి కాంబో ఆఫర్లు అయితే పెడుతున్నాము. మీకు కలీ కానీ, అలానే మనకి క్లాత్ వైజ్గా కానీ, కుట్టించి అంటే స్టిచ్చింగ్ వైజ్గా కానీ, దేని దేని పరంగా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మంచి పింక్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే చూపించాం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్కి రామా గ్రీన్ అనమాట. ఎంత బాగుందో చూడండి, అసలు క్లాత్ వైజ్ అయితే సూపర్ ఉందండి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడ చూసినా, ఏపీ కానీ తెలంగాణ కానీ ఎక్కడ చూసినా కూడా ఆల్మోస్ట్ మీకు six six double nine seven double అవును
only stitching Calcutta worker stitch చేయాలంటేనే సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ తీసుకుంటారండి. అట్లాంటిది స్టిచ్చింగ్ ప్రైస్ కన్నా తక్కువ, ఈచ్ ఫ్రాక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో షిప్పింగ్ ఛార్జ్ కన్నా తక్కువ అంటే శారీ అంతా ఫ్యాబ్రిక్ మొత్తం మీకు ఫ్రీయే అనమాట.
ఎగ్జాక్ట్లీ ఫ్యాబ్రిక్ అవును, ఎందుకంటే మన క్లాత్ కూడా వీరిదే.
చూడండి ఫ్రాక్ ఎంత బాగుందో.
అవును, చాలా బాగుంది. సో ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్కి టూ లాంగ్ ఫ్రాక్స్ అయితే వస్తున్నాయండి. అది కూడా కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్స్. అవి ఏం క్వాలిటీ అంటే డోలా, అలానే మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నాము.
ఇప్పటి వరకు చూపించినవన్నీ జార్జెట్. నేను సో క్లియర్గా చెప్తున్నాను ఏది డోలా ఏది జార్జెట్ అని.
జార్జెట్స్.
సో వీడియోలో ఏదైనా ఒక జార్జెట్, ఏదైనా ఒక డోలా, మీకు నచ్చింది తీసుకోండి ట్రిపుల్ నైన్కి.
అవును, త్రిబుల్ నైన్కి మంచి కలర్ కాంబినేషన్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లోనే కంటిన్యూస్గా జార్జెట్ చూపిస్తాను, దాని తర్వాత డోలా అయితే చూపిస్తానండి. జార్జెట్లో ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్తో అయితే వచ్చిందనమాట. చాలా మంది ఫుల్ హ్యాండ్స్ అడుగుతారు కదా, సో అన్నీ ఉన్నాయి మన దగ్గర.
అవును
రఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి, డోలా ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి. సో మీ ఆప్షన్ అండి, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు వస్తుంది, up to forty five forty six వరకు వస్తుంది. క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు స్టిచ్చింగ్ ప్రైస్ కన్నా తక్కువ. ఒక శారీ తీసుకోవాలంటేనే మనకి three fifty, two fifty, three hundred లేకుండా ఏ శారీ రాదు.
అవును
అట్లాంటిది మీకు sari lining, stitching, that Calcutta workers చేత స్టిచ్ చేయించిందండి.
అవును,
సో ఓన్లీ యానివర్సరీ సందర్భంగా మాత్రమే ఇస్తున్నాను. నా ఓల్డ్ కస్టమర్స్ అయితే వాళ్ళకి తెలుసు నేను ఎంత అమ్ముతాను ఫ్రాక్ అనేది. సో ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు, ఓన్లీ వన్ డే ఆఫర్ మాత్రమే.
మిస్ చేసుకోవద్దు. ఓల్డ్ కస్టమర్స్ అని కాదండి, బయట మీరు ఎక్కడ చూసినా కూడా ఇవన్నీ కూడా మనకి హెవీ ప్రైజెస్ ఉంటాయన్నమాట. ఇవి జెన్యున్గా చెప్తున్నాం, మీరు షాప్కైనా విజిట్ చేయొచ్చు. షాప్ అడ్రస్ కూడా పర్ఫెక్ట్గా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మంచి కస్టమైజేషన్ ఫ్రాక్స్ అండి. ఏ క్లాత్ తీసుకున్నా ఏ డిజైన్ తీసుకున్నా కూడా ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే ఉండదు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నవి ఏంటంటే కస్టమైజేషనే అనమాట. ఇప్పుడు ఫోటోషూట్స్కి కానీ ఎక్కడైనా అంటే ఏదైనా సినీ ఫీల్డ్ వాళ్ళు ఎక్కువ యూస్ చేసే, అవును,
రెడీ టు వేర్ అనమాట. జస్ట్ అలా వేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ కస్టమైజేషన్ వల్ల యూజెస్ ఏంటంటే మీకు లైఫ్ ఎక్కువ ఉంటుంది, లుకింగ్ బాగుంటుంది,
గుడ్ లుకింగ్ అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది, గుడ్ లుకింగ్ అనేది వస్తుంది. ఎనీవైస్ చాలా బాగుంటుంది. దీని నుంచి మనకి ఫీడ్బ్యాక్ ఏంటంటే సూపర్ అని ఒక మాటతో చెప్పేయచ్చు అనమాట.
బాడీ కూడా మీకు కరెక్ట్గా ఉంటుంది. రెడీమేడ్ రెడీమేడ్ లా కాకుండా స్టిచ్ చేసింది కాబట్టి మీకు బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
అవును అవును, మనం ఎటు మనకి ఎల్ నుంచి త్రీ ఎక్స్ వరకు చెప్తున్నాం కాబట్టి మీరు ఏ సైజ్ అయితే మీది పర్ఫెక్ట్గా ఉంటుందో ఆ సైజ్ మీరు కాంటాక్ట్ నెంబర్కి మెన్షన్ చేయండి. అదే సైజు కస్టమైజేషన్ చేసి మీకు నచ్చిన ఫ్రాక్ అనేది పంపించడం జరుగుతుందనమాట. టూ ఫ్రాక్స్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీ ఊరిని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్ ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి. వైట్ కలర్ కాంబినేషన్ వైజ్ ఎంత బాగుందో చూసారు కదా.
అండ్ క్లాత్ కూడా అండి ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది.
ఇది కూడా మనకి వైట్లోనే. అవును, స్మూత్నెస్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచి క్లాత్ అంటే పర్చేస్ చేసి నీట్గా కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్స్ అండి. కలకత్తా వారి వర్కర్స్తో చాలా బాగుంటుంది అనమాట. Guntur Vasavi wholesale cloth market shop number మనకు వచ్చేసరికి వన్ వన్ సిక్స్ అనమాట. ఫోర్త్ లైన్లో అయితే ఉంటుంది. S V boutique, sorry third line.
third line అండి, third line, left third line, first floor, one one six shop number వచ్చేసి.
Okay, so ఇంకా కలెక్షన్ అయితే ఉంది, తప్పకుండా వాచ్ చేద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇది కూడా జార్జెట్ ఏనండి. జార్జెట్లో వచ్చేసి మీకు ఇట్లా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్లాత్ కూడా ఇంపోర్టెడ్ క్లాత్ అయితే వస్తుంది అనమాట.
అవును, క్లాత్ వైజ్ ఒకసారి మీరు గెరా కూడా చూడండి. మీకు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ అనేవి సేమ్.
సేమ్ గేర్
అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఈ ప్రైస్కి వచ్చే ఫ్రాక్స్ కాదండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎస్వి బొటిక్ నుంచి అయితే మనం మంచి ఆఫర్ ప్రైస్ అయితే పెడుతున్నాం అనమాట. దట్టు మీకు గివ్ అవే కూడా ఉంది. అది అనేది మీరు పర్చేస్ చేస్తే టూ ఇద్దరికైతే ఉంటుంది గివ్ అవే అనేది.
ఇద్దరికి ఉంటుంది. అదేంటంటే అనేది ఇంకా బెస్ట్ కామెంట్ అండి.
అవును.
జెన్యూన్గా బెస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి ఇద్దరికి ఇస్తాను తప్పకుండా. ఈ ఐటెంలోనే ఇస్తాను.
ఓకే, తప్పకుండా.
ఫ్రాక్స్ are tops ఏదైనా మనకి క్లాత్ ఐటెంలో అయితే ఇస్తాను అనమాట.
ఓకే, సో గివ్ అవే అంటే ఇదేనా ఆఫర్లోనే మంచి ఈ ఫ్రాక్స్ కూడా మనకి ఫ్రీ అయితే వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ కాఫీ కలర్ అయితే చూసారు కదా, అలానే మనకి డార్క్ మెరూన్ కలర్ షేడ్ అయితే చూపిస్తాం. జామెట్రికల్ డిజైన్ అయితే వచ్చిందండి. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా చాలా బాగుంది డ్రెస్ అయితే మాత్రం. అండ్ మీకు ఇక్కడ పైపిన్ కానీ లాంగ్ ఫ్రాక్ వైజ్గా కానీ మీరు లైనింగ్ కానీ చూసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే ప్రైస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి జెరీ డిజైన్ అయితే వస్తుంది.
నాట్స్ అండి, జరీ కాదు not.
ఇదేంటి నాటా? జెరీ నాట్, అవునవును, హీట్ చేసిన నాట్స్ అనమాట ఇవి. దీనికి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసరికి ఏమో మనకి డార్క్ హార్లిక్స్ కలర్ అయితే ఉంది, చాలా బాగుంది. సో లైనింగ్ కూడా చూడండి ఒకసారి.
ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ వస్తుంది. ఇది త్రీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది.
ఈ త్రీ బై ఫోర్త్ వస్తుందా? ఓకే ఓకే, మంచి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అనమాట. మీకు హ్యాండ్స్ కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. బార్డర్ కూడా మీరు గమనించండి. అండ్ ఎనీ టూ తీసుకుంటే త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ప్రతి ఒక్క ఫ్రాక్ అనేది మీకు మిస్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ ఫ్రాక్స్ అయితే పెడుతున్నాము వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. వీటిల్లో డోలా ఉంటాయి, అలానే మనకి జార్జెట్ ఉంటాయి అనమాట.
జార్జెట్
జస్ట్ ఈ టూ ఫ్యాబ్రిక్స్లోనే చూపిస్తున్నాము. మీరు ఇన్కేస్ ఏదైనా క్లాత్ తెచ్చుకొని స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు అనమాట. ఎస్వి బొటిక్ నుంచి మీకు బొటిక్ స్టైల్లో డిజైనర్ ఫ్రాక్ స్టిచ్ చేయడం కూడా జరుగుతుంది చక్కగా.
ఇది కూడా త్రీ ఫోర్త్ వస్తుంది with three fourth hands
ఏ చాలా బాగుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసేసి కలర్ కాంబినేషన్ చూడండి, మనకి త్రీ కలర్స్ అయితే కలిపి ఉన్నాయన్నమాట.
shade.
Zigzag style అయితే వచ్చింది. ఒకసారి బ్యాక్ బ్యాక్ టర్న్ చేయండి. ఇలా బొటిక్ డ్రాప్ నెక్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ మంచి ఫ్లోరల్ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాం. ఒకసారి మీరు లుక్ వేసేసేయండి, చాలా బాగుంది. Light slate grey colour combination అనమాట. ఒకసారి లాంగ్ లుకింగ్ కూడా చూడండి మీరైతే, ఎంత బాగుందో ఫ్రాక్ అనేది. ఈ టేబుల్ అంత కలి అయితే ఉందండి ఫ్రాక్ అయితే మాత్రం. అసలు ఫోటోషూట్స్కి అయితే మస్తు ఉంటుంది అనమాట. మీకు ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఎల్ సైజ్ కానీ, ఎక్సెల్ కానీ, డబుల్ ఎక్సెల్ కానీ, అలానే మనకి త్రీ ఎక్సెల్ కానీ ఏ సైజ్ కావాలన్నా తీసుకోండి. ఎనీ టూ కనుక పర్చేస్ చేస్తే త్రిబుల్ నైన్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. ఇంకా కొన్ని ఫ్రాక్స్ ఉన్నాయి, అవి కూడా వచ్చేద్దాం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లోనే ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయండి, చూపించేస్తాను. వీటి తర్వాత డోలా అయితే చూపించేస్తాను, చూసేయండి.
ఓకే
ఇది వచ్చేసి frill model. Frill model ఫ్రాకే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి ప్రెసెంట్ మార్కెట్లో. అట్లాంటిది ఇవి కూడా మేము ఆఫర్లో ఇచ్చేస్తున్నాం చూడండి. ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుంది.
ఓకే
ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత మంచిదండి, ఎంత ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అన్నమాట.
ఓకే
రఫుల్ హ్యాండ్స్తో అయితే వస్తుంది. లోపల మీకు ఖచ్చితంగా లైనింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా ప్రిల్ మోడల్ అయితే వస్తుంది. ఓన్లీ ఈ టూ మాత్రమే ఉన్నాయి.
అవును, కింద చూస్తున్నారు కదా, చాలా లెంత్ అయితే వచ్చింది. ఇలా ఈ వైజ్ అయితే వస్తుంది అనమాట ఫ్రాక్ అనేది. నెక్స్ట్ వన్ ప్లెయిన్ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా మీరు చూడొచ్చు, మనకి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే చూపిస్తున్నాం. మీకు చక్కగా జిగ్ జాగ్స్ ఇస్తే మనకి ఫ్రాక్ అనేది ఇంత నీట్గా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి హ్యాండ్స్.
కొన్ని చూసే కన్నా కూడా వేసుకుంటే లుకింగ్ బాగుంటుందండి.
అవును, సో సో బ్యూటిఫుల్.
సో ఈ కలర్ చూడండి, చాలా బాగుంది కలర్.
అవును, డార్క్ సపోటా షేడ్ చాలా బాగుంది. ఇందులో టూ కలర్స్ చూసాం, బాటిల్ గ్రీన్, సపోటా కలర్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్, ఇది డిఫరెంట్ కలర్ షేడ్ అండి. దీని మీద లైన్స్ వచ్చేసరికి కాఫీ కలర్లో అయితే వచ్చాయన్నమాట. ఇది వెస్ట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది మనకి. ఫ్రాక్ అంతా కూడా మీరు ఒకసారి అయితే లుక్ వేయండి. ఇది మనకి లాంగ్ ఫ్రాకే చూపిస్తున్నాము. ఎనీ టూ తీసుకుంటే triple nine rupees. Give away కూడా ఉందండి, మీకు పక్కా గుర్తు చేస్తున్నాం, గివ్ అవే ఉంది.
లైక్ చేసి బెస్ట్ కామెంట్, జెన్యున్గా కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా పంపిస్తాను.
ఓకే డన్, తప్పకుండా. అది కూడా ఏం పంపిస్తున్నామో మీకు ముందే చెప్పేసామన్నమాట. సో డ్రెస్ అనేది ఇంకెవరు మిస్ చేసుకోరు, అది కూడా గివ్ అవేలో ఫ్రీగా వస్తుందంటే హ్యాపీగా పర్చేస్ చేసిన వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి, గివ్ అవే అనేది కొట్టేసేయండి. చాలా అంటే చాలా బాగుందండి. మనకి డార్క్ ఆరెంజ్కి మనకు వచ్చేసరికి సపోటా కలర్ అనమాట, లైట్ సపోటా కలరు ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. కలర్స్ అయితే మొత్తం చాలా బాగున్నాయి. డిజైన్ వైజ్గా కూడా మీరు చూడండి. మనం సిక్స్టీ ఫ్రాక్స్ అయితే పెడుతున్నాము, డోలా కానీ జార్జెట్ కానీ. మీరు కాంబో ఆఫర్లో అయితే కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. ఇది మాత్రం తప్పకుండా రూల్ అండి. మంచి ఫ్లోరల్ డిజైన్లో లైట్ గ్రే కలర్ కాంబినేషన్తో చూపిస్తున్నాం. ఇదంతా కూడా వెస్ట్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ ఫ్రాక్ చూడండి, మీకు ఇక్కడ నుంచి మనకి ఇక్కడ దాకా మొత్తం కలి అయితే వచ్చేస్తుంది అనమాట. ఫోటోషూట్స్ కానీ అంటే మనకి మనకి ఫెస్టివల్ సీజన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రాక్ అనేది. ఇప్పుడు ఎనీ పార్టీ వేర్గా కానీ ఇలా ఫ్రాక్స్ అనేది బాగా యూజ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఫొటోస్కి చాలా బాగుంటుంది అనమాట కస్టమైజేషన్ అని చెప్పేసి. ఇప్పుడు రీల్స్ కానీ ఎనీవేస్ అండి, దేనికైనా బాగా యూజ్ చేస్తున్నారు. కాంబో సెట్గా తీసుకోవాలి. ఎనీ టూ ఫ్రాక్స్ మీకు త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మీరు క్లాత్ చూసి తీసుకుంటామన్న వాళ్ళు షాప్కైనా విజిట్ చేయొచ్చండి. షాప్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. Shop number one one six అనమాట. మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, మీకు అడ్రస్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా కాల్ చేసి కూడా రావచ్చండి షాప్ దగ్గరికి అయితే మాత్రం. నెక్స్ట్ ఫ్రాక్,
అండ్ ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, రోజ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మీకు లైనింగ్ కూడా చూడండి, చాలా క్వాలిటీ ఉంటుందండి. మన దగ్గర ఐటమ్ అనేది ఏదైనా సరే అల్టిమేట్ క్వాలిటీ ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ అయితేనే నేను తీసుకొని వస్తాను. సో ఇంతవరకు ఇవైతే జార్జెట్ చూసేసారు కదా, సో ఇంతవరకే ఉన్నాయండి జార్జెట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి డోలా చూపిస్తాను.
సో వైట్ కలర్ ఫ్రాక్తో జార్జెట్స్ అనేవి ఎండ్ అయిపోయినాయి. సో మంచి డోలా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
జార్జెట్లో ఇది ఒకటి ఉందండి, మనకి ఫ్రిల్ మోడల్లోనే ఫుల్ హ్యాండ్స్తో అయితే వస్తుంది అనమాట
ఓకే, ఈ హ్యాండ్స్ ఇది వచ్చేసరికి హ్యాండ్ అయితే వస్తుందండి మీకు. సో ఫుల్ హ్యాండ్ అయితే వస్తుంది. అది కూడా ఇక్కడ ఇందా మనం చూసాం కదా, సేమ్ మనకి ఫ్రిల్లింగ్ ఇట్లా కటింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్.
జార్జెట్.
ఇంకా డోలాకి
ఇంకా నెక్స్ట్ మొత్తం డోలానేనండి. చూసారు కదా, ఇది కూడా మీకు ఎంత లెంత్ ఉంటుందో, ఎంత గేర్ ఉంటుందో లోపల కూడా మీకు అంత గేర్ వస్తుంది.
అవును
ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి.
లైనింగ్ అనేది. ఓకే, సో ఇది ఫ్రాక్ అయితే ఇంకా ఇంత వస్తుంది.
కాంబో ఆఫర్ అనమాట, only triple nine.
సో వీడియో అనేది కొంచెం స్పీడ్గా చూపించేస్తున్నాం, మీరు ఏం అనుకోకండి. ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఫ్రాక్ అనేది ఫోటో కూడా పెడతామన్నమాట చక్కగా. సో ఇవన్నీ కూడా మనం చూపించే ఇక్కడ నుంచి డోలా ఫ్యాబ్రిక్ అండి. మీకు ఒక కస్టమైజేషన్ ఫ్రాక్ చేయించడానికి ఎంత క్లాత్ పడుతుంది ఆల్మోస్ట్ మనకి?
మినిమం ఫైవ్ మీటర్స్ అండి, minimum five to six meters ఉంటుంది మన దగ్గర ఫ్యాబ్రిక్ వచ్చేసి.
Minimum five metres. అవును, హ్యాండ్స్ చూపించరా?
ఇంత గేర్ రావాలంటే మినిమం ఉండిద్ది అనమాట.
ఇదిగోండి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చాయి, మంచి ట్రెడిషనల్ బాహుబలి హ్యాండ్స్, మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ అనమాట.
బాహుబలి హ్యాండ్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో అయితే చూపిస్తున్నామండి. ఇది వచ్చేసరికి మనకి పికా అంటే ప్యారెట్స్ డిజైన్ అయితే వచ్చింది. కింద బార్డర్ వచ్చేసరికి మనకి జెర్రీ బార్డర్ లాగైతే ఉంటుందన్నమాట.
అండ్ ఇదిగోండి, ఇది మొత్తం జరీ బూటీస్ వస్తాయి, ఫ్రాక్ మొత్తం వస్తాయి.
అవును, చాలా బాగుంది. ఒకసారి long looking.
Bottle green.
Okay,
Next వచ్చేసి వైన్ కలర్. ఇదంతా మీకు వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ థ్రెడ్ అయితే వస్తుందండి మొత్తం కూడా చూడండి.
అవును. సో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది వెస్ట్ పార్ట్ అనమాట మనం చూపించేది. మీకు బ్యాక్ వచ్చేసరికి డ్రాప్ అయితే వస్తుంది. సో మేడం ఇక్కడికి పట్టుకున్నారు, ఇంకా అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఉంది, ఇంకా వచ్చింది అనమాట.
అక్కడ ఇంకా వచ్చి ఇంకా పెద్ద గేర్ వస్తుంది.
చాలా బాగుంది అసలు యాక్చువల్గా.
ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వస్తుంది
సో డోలాలో ఇటువంటి ఫ్రాక్స్ మీరు చూస్తే అసలు బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయండి. బట్ మనం గివ్ అవేతో పాటు యానివర్సరీ సేల్ సందర్భంగా ఒక్కొక్క ఫ్రాక్ మీకు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో, అంటే ఫ్లాట్ ఫైవ్ హండ్రెడ్కే ఫ్రాక్ వచ్చేస్తుంది.
అంతే. ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది ఫ్రాక్.
జస్ట్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి మీ అడ్రస్ని బట్టి అనమాట. మొత్తం కూడా డిఫరెంట్ కలంకారీ డిజైన్ లాగా అయితే వస్తుంది. కింద వచ్చేసరికి జెర్రీ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఫ్రాక్ ఎంతైతే ఉందో అంత లైనింగ్ అయితే ఉంది. చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుంది ఫ్రాక్ అయితే మాత్రం.
సీక్వెన్స్ వస్తుంది ఇది కూడా మీకు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి పింక్ కలర్లో బాందిని అయితే చూపిస్తున్నాం. ఇది కూడా మనకి ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా అయితే వస్తుందండి. మనకి ఫ్రాక్ కూడా మీరు లాంగ్ లాంగ్ లుకింగ్ అయితే చూడొచ్చు మీకు. So beautiful. Next frock. So next one ఒకసారి అయితే లుక్ వేసేయండి. కలర్ చార్ట్ చాలా బాగుంది డీసెంట్గా. ఈ హ్యాండ్స్కి వచ్చేసరికి పట్టు వచ్చింది కదా డిజైన్ అనేది.
కింద మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో హ్యాండ్స్ కూడా అదే వస్తుంది. చిన్న స్లైట్ బుట్ట, చిన్న బుట్ట, చాలా చిన్నది.
ఇదిగోండి ఇక్కడ బుట్ట కూడా వచ్చిందా? అవును, చాలా బాగుంది అసలు ఫ్రాక్ అయితే మాత్రం. ఫ్లోరల్ డిజైన్ కదా ఇది. నెక్స్ట్ వన్ చూద్దామా? డోలాలోనే నెక్స్ట్ ఫ్రాక్ అండి. సో వీడియో చూస్తే అసలు మీరే అనుకుంటారు నిజంగా ఈ ఫ్రాక్ ఈ ప్రైజెస్కి వస్తున్నాయా అని. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రాక్స్ అయితే మాత్రం, చాలా బాగున్నాయి. సో మంచి ఆఫర్ అండి ఎస్వి బొటిక్ నుంచి, ఎందుకంటే మనకి వన్ ఇయర్ అవుతుంది షాప్ పెట్టేసేసి. సో యానివర్సరీ సందర్భంగా ఈ ప్రైజెస్ ఇలాంటి ఫ్రాక్స్ అయితే ఇస్తున్నాము. చాలాసార్లు అడిగింటారు కదా మన కట్ శారీస్ పెట్టినప్పుడు.
చాలా మంది ఫ్రాక్స్ వీడియో చేయండి, ఫ్రాక్స్ వీడియో చేయండి అంటే దీనికోసమే ఆపాను నేను. అంటే మన షాప్లో సేల్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, కుడుతూనే ఉంటారు, సేల్ అయిపోతూనే ఉంటుందండి. సో అడిగిన వాళ్ళ కోసం వీడియో అయితే తీసుకొచ్చాను. That మంచి ఆఫర్లో, ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్లో నేను తీసుకొచ్చాను చూడండి.
Thank you. మంచి ఆఫర్లో చాలా బాగుంది. సో ఫ్రాక్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఫ్రాక్, ఇవన్నీ కూడా డోలా,
మొత్తం డోలా
మొత్తం డోలానేనండి. చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి సిల్వర్ లైన్ అయితే వస్తుంది. కింద బార్డర్ అయితే పింక్ కలర్లో అయితే బార్డర్ ఉంటుంది అనమాట.
గ్యాప్ బోర్డర్.
గ్యాప్ బార్డర్ వచ్చింది. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇలా వస్తుంది మీకు. ఎనీ టూ తీసుకోవాలండి. డోలా డోలా ఒక ఫ్రాక్ తీసుకోవాలి, జార్జెట్ వైజ్ జార్జెట్ ఒక ఫ్రాక్ అయితే తీసుకోవాలన్నమాట. పైన నెంబర్స్ టూ నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయండి. మీరు చక్కగా షాప్కైనా విజిట్ చేయొచ్చు. మంచి బాటిల్ గ్రీన్ కలరు. సో ఈ శారీస్ అన్నీ కూడా బయట మాత్రం హెవీ ప్రైజెస్ అయితే ఉంటాయి. అది కూడా మీకు కస్టమైజేషన్ చేసి ఇస్తున్నాం అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి డోలాలోనే బ్లాక్ అండి. సో my favourite colour, అందరి ఫేవరెట్ కలర్ బ్లాక్ అనేది చూస్తున్నారు కదా. మనకి ఇలా సీక్వెన్స్ విత్ ఇట్లా థ్రెడ్తో అయితే వచ్చేసింది అనమాట. ఫ్రాక్ మొత్తం కూడా వస్తుంది చూడండి. విత్ మీకు జెర్రీ బోర్డర్ వస్తుంది అండ్ ఇది కూడా సో ఈ ఇంతవరకేనండి స్టాక్.
అవును, హ్యాండ్.
వీడియో స్టాక్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో that's for today అండి. మన కలెక్షన్ అయితే మొత్తం చూపించేశాను, జార్జెట్ అండ్ డోలా. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక షాప్కి విజిట్ చేసేయండి, కొంచెం కాంటాక్ట్ చేసి విజిట్ చేయండి. సో ఇంతవరకే ఐటము, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. Thank you so much.